జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ప్రతిరోజు చాలామంది నన్ను పంచాంగం అడుగుతూ ఉంటారు. అందులో భాగంగా ఒక భక్తుడికి కలిగినటువంటి ధర్మ సందేహం ఏమనగా అంటే, చాలామందికి ఈ డౌట్ వస్తూ ఉంటుంది. కాకపోతే కొంతమంది అడిగి తెలుసుకుంటారు, కొంతమంది తెలుసుకోకుండా ఈ పనులు చేసి వాళ్ళు ఆ పని ఎప్పుడైతే పాడైపోతుందో ఆ తర్వాత వాళ్ళు అనుకుంటారు, అయ్యో మేము ముందుగా మా పేరుపై ఏదన్నా చూపించుకొని ఈ యొక్క పని చేస్తే బాగుండునేమో అంటే. ముందుగా నా ఛానల్ని చూస్తున్న, నా వీడియోలు చూస్తున్న అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఏంటి అనగా, ఏ మనిషికైనా కూడా వారు జీవితంలో ఒక పట్టు, వారు చేసేటువంటి కార్యం ఏదైనా కూడా విజయవంతంగా జరగాలి, నేనేది చేసినా కూడా నా భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి ఆ యొక్క కార్యాచరణలో వాళ్ళు ఆ యొక్క కార్యాలన్నీ కూడా చేస్తూ వస్తూ ఉంటారు. అయితే ఇక మరి ఏ మనిషి అయినా కూడా ఏ బిజినెస్సే కానీ వ్యవహార రీత్యా అసలు మేము ఏం చేస్తే బాగుంటుంది, మొదట మీ యొక్క తల్లిదండ్రులు మీ పిల్లల భవిష్యత్తుకై చదువుకుంటే బాగుంటుందా, లేదా మీ యొక్క పిల్లల్ని ఎక్కడైనా ఉద్యోగంలో పెడితే బాగుంటుందా, లేదా వ్యవసాయపరంగా వాళ్ళని ఉంచితే బాగుంటుందా, ఈ విధంగా ఎన్నో రకాలుగా తల్లిదండ్రులకు పిల్లలపైన ఉంటుందండి. ముందుగా వాళ్ళ భవిష్యత్ ఏ విధంగా ఉందో చూపించండి. ఆ తర్వాత వారిని అడగండి, భవిష్యత్తులో నీకు దేనిపైన అవగాహన ఎక్కువ ఉంది, అంటే చదువులో ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఏదైనా వ్యవహార రీత్యా పని చేసుకోవడంలో ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పేసి వారికి ఉన్నటువంటి అవగాహన దేనిపైన ఉంటుందో దృష్టి వాటి వైపు మళ్ళించే విధంగా చూసుకోండి. అయితే బంగారు భవిష్యత్తు మనకు పిల్లలకు ఎక్కడ మొదలవుతుంది అన్నట్లయితే, తల్లిదండ్రులు చెప్పేటువంటి విషయాలపై వాళ్ళు నిలదొక్కుకొని ఉండినట్లయితే వారికి ఒక మంచి బంగారు భవిష్యత్తు అనేది లభ్యమవుతుంది. ఇక పోతే నన్ను ఆ యొక్క భక్తుడు అడిగిన విషయం ఏమనగా అంటే, అయ్యా స్వామి, నేను ఒక బిజినెస్ చేయబోతున్నా, మరి ఆ బిజినెస్ చేస్తే నాకు కలిసి వస్తుందా, ఏదైనా నష్టాల బాటలో పడతానా అన్నట్లయితే, ముందుగా ఆ యొక్క వ్యక్తి యొక్క పేరు, తన యొక్క డేట్ ఆఫ్ బర్త్, వారి యొక్క పుట్టినటువంటి స్థానం ఎక్కడైతే స్థలం ఉంటుందో, ఉదాహరణకు వారు ఉన్నటువంటి ప్రాంతం ఏరియా ఏదైతే ఉందో అది, ఇవి పూర్తిగా ఖచ్చితమైనటువంటి సమయంతో సహా మీకున్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చినా, లేదా నాలాంటి వారికి ఎవరికైనా ఇచ్చినా కూడా దాని మీద నిక్షిప్తంగా చూడడం జరుగుతుందండి. చూసిన తర్వాత, అయ్యా నువ్వు ఫలానా పని చేసుకో నీకు బాగుంటుంది, లేదా ఈ ఉద్యోగం చేసుకో బాగుంటుంది, ఈ ఈ యొక్క బిజినెస్ పెట్టుకో బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇకపోతే ఆ యొక్క భక్తుడు, అయ్యా స్వామి నేను ఒక బిల్డింగ్ వర్క్స్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను, మరి ఆ బిల్డింగ్ వర్క్స్ చేయొచ్చా, నాకు అది కలిసి వస్తుందా అని చెప్పేసి అడిగితే, మొదట ఆ వ్యక్తి అనుకుంది ఒకటి, నన్ను అడిగింది ఒకటి. అయితే తను ఈ పని చేస్తాను అని చెప్పేసి మరొకటి చేశాడండి. చేయడం ద్వారా ఒక మూడు సంవత్సరాల కాల వ్యవధి పూర్తిగా వృధా అయిపోయింది. దానివల్ల తను కేవలం ఒంటిపైన ఉన్నటువంటి బట్టలతో మాత్రమే తిరిగి నా దగ్గర రావడం జరిగింది. అయ్యా అయ్యగారు, మీరు చెప్పినటువంటి పనికి బదులు నేను వేరే చేయడం జరిగింది. అది చేయడం ద్వారా నేను ఈరోజు నా ఒంటిపై కట్టుబట్టలు తప్ప ఏమీ మిగలలేదు అని చెప్పేసి చెప్తూ రావడం జరిగింది. మరి నేను ఆ యొక్క బాధలో ఉన్నటువంటి వ్యక్తికి మళ్ళీ ఒక మంచి బంగారు భవిష్యత్తు ఏర్పడాలి, తను బాగుండాలి అనే ఉద్దేశంతో నేను అతని పైన ఉన్నటువంటి గ్రహచార రీత్యా దోషం ఏదైతే ఉందో ఆ దోష పరిహారము, మరియు తనకు ఆ సంవత్సరంలో ఏం పని చేస్తే కలిసి వస్తుందో అనేది నేను చెప్పడం జరిగింది. తద్వారా ఆ మనిషి కేవలం మూడంటే మూడు నెలలలో తనకున్నటువంటి అప్పులు కానీ తనకున్న బాధలు కానీ అన్నీ కూడా తీర్పుకోవడం జరిగింది. నాలుగో నెల ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పటి నుంచి తను చేసేటువంటి బిల్డింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో నిత్యము కూడా పనులు రావడం, ఒక్కరోజు కూడా తీరికలేకపోవడం, ఈ విధంగా పెంపొంది ఒక సంవత్సరం రీత్యలో తను మామూలు రేంజ్లో ఉన్నటువంటి వ్యక్తి హై రేంజ్కి చేరుకోవడం జరిగింది. ఈ విధంగా తను కలిసినప్పుడల్లా, స్వామి మీరు మూడు సంవత్సరాల క్రితం చెప్పిన విషయం ఆ రోజే కనుక నేను చేస్తే నా భవిష్యత్తు ఇంకా బంగారు బాటలో నడిచేది, అయినా కూడా ఒక దెబ్బ తగిలి నీ ఈరోజు మీ నుంచి ఒక మంచి బంగారు భవిష్యత్తును ఎంచుకొని బిల్డర్ని అయ్యాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి తనకు వివాహం జరిగినాక కూడా తన పిల్ల పాపలతోని సుఖ సంతోషాలతోని ఉన్నాడు. దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క బంగారు భవిష్యత్తు ఏర్పడాలి అన్నట్లయితే ముందుగా మీ పేరు పైన కాస్త చూపించుకోండి. ఉద్యోగమా, వ్యాపారమా, తదితర ఏదైతే చేయాలనుకుంటున్నారో ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకొని ఆ సంవత్సరంలో ఏది చేస్తే మీకు కలిసి వస్తుందో దాని ప్రకారమే చేసుకోండి. మీరు మంచి బాటలో నడిచి మంచి బంగారు భవిష్యత్తుని ఏర్పరచుకుంటారు. తద్వారా మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటుంది. జై శ్రీరామ్. నా యొక్క వీడియోలు చూస్తున్న అందరూ కూడా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోల్ని లైక్ చేయండి. దయచేసి ఈ యొక్క వీడియో తప్పు ఉద్దేశం కాదండి. ఒక వ్యక్తికి ఉన్నటువంటి బాధని, తనకున్నటువంటి కష్టాలని ఈ విధంగా అంటే మనం పంచాంగం ద్వారా తన పైన ఉన్నటువంటి దోషాన్ని తొలగొట్టుకొని ఒక బాటని, ఒక బంగారు భవిష్యత్తుని, తనకు ఒక మార్గాన్ని నేను చూపించాను అని చెప్పేయడమే ఉద్దేశం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.